అప్పుడు ఏసేపు ఏసేపు కుమారుడైన మనుషే వంశస్థులలో శిలోపెహాదు కుమార్తెలు వచ్చరి శిలోపెహాదు హేసేరు కుమారుడును గిలాదు మనవుడను మాకేరు మునుమనువుడు అయి ఉండెను అతని కుమార్తెల పేర్లు మహాల నోయ హోగ్లా మిల్క తిరుసా అనువి వారు ప్రత్యక్షపు గుడారం యొక్క ద్వారమునద్ద వద్ద మోస ఎదుటను యాజకుడైన ఏలియాజరు ఎదుటను ప్రధానులు ఎదుటను సర్వ సమాజం ఎదుటను నిలిచి చెప్పినదేమనగా మా తండ్రి అరణ్యములో మరణమాయను అతడు కోరాహు సమూహంలో అనగా ఎహవాకు విరోధంగా కూడిన వారి సమూహంలో ఉండలేదు కానీ తన పాపమును బట్టి మృతిపొందెను అతనికి కుమారులు కలగలేదు అతనికి కుమారులు లేనంత మాత్రము చేత మా తండ్రి పేరు అతని వంశంలో నుండి మాసిపోనేలా మా తండ్రి సహోదరులతో పాటు స్వాస్థ్యమును మాకు దయచేయము అనిరి అప్పుడు మోస వారి కొరకు ఇహవా సన్నిధిని మనవి చేయగా ఇహోవా మోసకు ఇలాగ సెలవిచ్చను సెలోపేహాదు కుమార్తెలు చెప్పినది వ్యక్తము నిత్యముగా వారి తండ్రి సహోదరులతో పాటు భూస్వాస్థ్యమును వారి ఆధీనము చేసి వారి తండ్రి స్వాస్థ్యమును వారికి చెంద చేయవలను మరియు నీవు ఇస్రాయలీతో ఇట్లు చెప్పవలను ఒకడు కుమారుడు లేక మృతి పొందిన ఏడల మీరు వాని భూస్వాస్థ్యమును వాని కుమార్తెలకు చేయవలను వానికి కుమార్తె లేని యెడల వాని అన్నదములకు వాని స్వాస్థ్యము ఇవ్వలను వానికి అన్నదములు లేని యెడల వాని భూస్వాస్థ్యమును వాని తండ్రి అన్నదములకు ఇవ్వలను వాని తండ్రికి అన్నదములు లేని యెడల వాని కుటుంబంలోనికి వానికి సమీపమైన జాతికి జ్ఞాతికి వానికి స్వాస్థ్యముగా ఇవ్వలను వాడు దాన్ని స్వాధీనపరచుకునను యహవా మోషేకు ఆజ్ఞాపించినట్లు ఇది ఇస్రాయేలీలకు విధించబడిన కట్టడ మరియు ఎహవా మోషతో ఇట్లా నేను నీవు ఈ అబారీము కొండ ఎక్కి నేను ఇస్రాయలీలకు ఇచ్చిన దేశమును చూడము నీవు దాన్ని చూసిన తర్వాత నీ సహోదరుడైన హారోను చేర్చబడినట్లు నీవును నీ స్వాస్థ్య నీ స్వజనులలో ఎలా అనగా సీని అరణ్యంలో సమాజము వాదించినప్పుడు ఆ నీళ్ల యద్ధ వారి కన్నుల ఎదుట నన్ను పరిశుద్ధపరచక నా మీద తిరగబడుతు ఆ నీళ్లు సీను అరణ్య మందలి కాదేశీలో ఉన్న మెరీబా మెరీబా నీళ్లే అప్పుడు మోస ఎహోవాతో ఇట్ల నేను ఎహోవా సమస్త మానవుల ఆత్మలకు దేవా ఎహోవా సమాజము గొర్రెల వలె ఉండకుండానట్లు ఈ సమాజం మీద ఒక నియమించము అతడు వారి ఎదుట వచ్చుచు పోవచూ ఉండి వారికి నాయకుడిగా ఉండటకు సమర్థుడై ఉండవలను అందుకు యహోవా మోసతో ఇట్లనను నూను కుమారుడైన యహోశువా ఆత్మను పొందినవాడు నీవు అతన్ని తీసుకుని అతని మీదని చేయి ఉంచి యాజకుడ ఏలియాజరు ఎదుట సర్వ సమాజం ఎదుటను అతను నిల్వబెట్టి వారి కన్నుల ఎదుట అతనికి ఆగ్నేయము ఇస్రాయలీలో సర్వ సమాజము అతని మాట వినున్నట్లు అతని మీదని ఘనతలో కొంత ఉంచుము యాజకుడైన ఏలియాజరు ఎదుట అతడు నిలువగా అతడు ఇహోవా సన్నిధిని ఊరిము తీర్పువలను అతని కొరకు విచారింపువలను అతడును అతనితో కూడా ఇస్రాయలీలందరూ అనగా సర్వ సమాజము అతని మాట చొప్పున తమ సమస్త కార్యములను జరుపుచుండవలను ఇహోవా మోషేకు ఆజ్ఞాపించినట్లు అతడు ఇచ్చేశాను అతడు ఇహోసును తీసుకుని యాజకుడైన ఎలియాజరు ఎదుట సర్వ సమాజము ఎదుటను అతను నిలువబెట్టి అతని మీద తన చేతు నుంచి యెహోవా మోషే ద్వారా ఆజ్ఞాపించినట్లు అతనికి ఆజ్ఞ ఇచ్చాను